Jihad first, తర్వాత ఏంటి ల్యాండ్ జిహాద్, ఏంటది ల్యాండ్ జిహాద్, తర్వాత హలాల్ జిహాద్, ఏంటది హలాల్ జిహాద్. ఇలా జిహాదులు చెప్పుకుంటే మన భారతదేశంలో అణువణువున ఒక జిహాద్ ఉంటుంది. ఫుడ్ జిహాద్ గురించి మీకు తెలుసా? అసలు ఎప్పుడైనా విన్నారా? ఫుడ్ జిహాద్ ఫుడ్ జిహాద్ అంటే ఎంత దారుణం అంటే ఇది, ఎక్కడైతే హాస్పిటల్స్ ఉంటాయో, ఎక్కడైతే చిన్నపిల్లలు చదువుకునే స్కూల్స్ ఉంటాయో, కాలేజ్ ఉంటాయో అక్కడ ఐస్ క్రీమ్ బళ్ళు కనబడతాయి, మీకు తెలుసు కదా. అలాగే జ్యూస్ సెంటర్లు కనబడతాయి, ఐదు రూపాయలు పది రూపాయలు జ్యూస్ అంటాడు, మీకు తెలుసు కదా. అనేక రకాలైనటువంటి కురుకురు ప్యాకెట్లు కొత్త కొత్త మోడల్స్ మార్కెట్లో వస్తాయి, తెలుసు కదా. వీటన్నిటిలో కూడా నపుంసకత్వాన్ని ప్రేరేపించేటువంటి మాత్రలు కలుపుతారు. ఏంటది మాత్రలు అంటే పిల్లలు పుట్టకుండా చేసేటువంటి మాత్రలు అందులో కలిపి పిల్లల చేత తినిపిస్తున్నారు. ఇది మీలో ఎంతమందికి తెలుసు? టేస్ట్గా ఉందని తింటాం, ఒక ఆరు నెలల తర్వాత పిల్లలు పుట్టరు, కడుపుతున్న వాళ్ళకి ఆపరేషన్ అయిపోతుంది. ఇది ఎంత దారుణం, ఇది ఎంత అన్యాయం. మనకు తెలియకుండా ఏదో రకరకాల మందులు కలిపి మన చేతే తినిపిస్తే ఇది పాపమా కాదా? కానీ ఈ విషయం మనకు తెలియకుండానే మన ఫ్రెండ్స్కి మనమే కొనిస్తున్నాం. ఒరే ఐస్ క్రీమ్ తినరా, ఇగో కురుకురే తినరా, ఇగో జ్యూస్ తాగరా. అవతల వాడు ఎవడమ్ముతున్నాడో ఏమమ్ముతున్నాడో కూడా తెలియకుండా మనం తినేస్తుంటే దానివల్ల ఎంత ప్రమాదం జరుగుతుందంటే భవిష్యత్తులో మీకు పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకపోతే, మీరు ఆరోగ్యంగా వెనకబడిపోతే అప్పుడు తెలుస్తుంది మీకు బాధ. దాన్ని మనం ముందుగానే ఎదుర్కోవాలంటే ఏది పడితే అది, ఎవరు పడితే అది అమ్మింది మనం తినకూడదు, రుచిగా ఉన్నాయని తినకూడదు. మనం బిర్యానీలు అంటే ఓ ఎగబడి తింటూ ఉంటాం కదా బిర్యానీలు అంటే, ఆ ఆ ముస్లిం వారు మనకు చేశారు, ఆ ముల్లా గారు బిర్యానీ చేశారు, అక్కడ ఏదో అమ్ముతున్నారు తిందామని చెప్పేసి మనం ఏం చేస్తాం, ఎక్కువగా ఎక్కువగా మనం బిర్యానీ పాయింట్లోకి వెళ్ళి ఫ్రైడ్ రైస్లు అవి తింటూ ఉంటాం, అవునా కదా? వాటిల్లో కూడా యథార్థ సంఘటన బయటపడింది. దీన్ని కూడా మీరు చూడండి. ఫుడ్ జిహాద్ ఏంటది? ఫుడ్ జిహాద్ అని కొడితే మీకు వందలకు వందల వీడియోలు బయటపడతాయి. అవి తినడం ద్వారా ఎంత ప్రమాదం అవుతుందో ఒక దగ్గర ఇక్కడ గుజరాత్లో అనుకుంటే జరిగింది. గుజరాత్లో ఒక డెలివరీ పాయింట్ అంటే హాస్పిటల్స్లో డెలివరీలు చేస్తారు కదా, అలా ఒక హాస్పిటల్ ముందు ఎవడో ఒక juice centre, mango juice centre పెట్టాడు. ఐదు రూపాయల జ్యూస్ అని అమ్మితే వీళ్ళు ఆటో దిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి ఏం చేసి ఆ జ్యూస్ తాగేసి హాస్పిటల్కి వెళ్ళేవారు. హలో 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 అయితే ఈ జ్యూస్ తాగేసి ఆ అమ్మాయి ఏం చేసిందంటే డెలివరీకి వెళ్ళింది. ఆ అమ్మాయికి ఎనిమిది నెలల గర్భవతి. ఎంతండి? ఎనిమిది నెలల గర్భవతి. ఇంకొక నెల రోజులు ఉంటే ఒక పండంటి బిడ్డ అమ్మాయో అబ్బాయో పుట్టేవాడు. ఎంతో ఆశతో వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ ఒక హాస్పిటల్కి వెళ్ళారు.
ట్రీట్మెంట్ చేసుకోవడం కోసం. వెళ్ళిన తర్వాత కేవలం పది నిమిషాల్లో అమ్మాయికి అబార్షన్ కింద అయిపోయింది. ఆవిడ కూడా చనిపోయింది. ఎందుకంటే మూడు నెలలకు నాలుగు నెలలకు అబార్షన్ అయితే బతుకుతారేమో కానీ ఎనిమిది నెలల కడుపులో ఉన్నప్పుడు అబార్షన్ అయితే తల్లి ప్రాణానికి కూడా ప్రమాదం. కానీ వీడేం చేశాడంటే ఆడు తరిగినటువంటి మ్యాంగో జ్యూస్లో ఐదు రూపాయల జ్యూస్ ఏదైతే అమ్మాడో అందులో గర్భ నిరోధక మాత్ర కలిపి ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చిన దానికంటే కొంచెం ఎక్కువ కలపడం ద్వారా ఆ ప్రమాదం జరిగింది. కానీ వాడు ఎప్పుడు కలిపే మోతాదు చాలా తక్కువగా ఉండడం ద్వారా సుమారు రెండు మూడు నెలల తర్వాత పనిచేసే మందు ఆ రోజు ఐదు నిమిషాలకే పనిచేయడం ద్వారా ఆ అమ్మాయి లోపల కడుపులో బిడ్డ చనిపోయింది. ఏమైంది? చనిపోయింది. అంటే ఎంత నీచమైన కుట్ర చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే ఒకే ఒక్క విషయం మీకు చెప్పాలి, పాపులేషన్ jihad. ఏంటది? పాపులేషన్ jihad. ఇప్పుడు మన దేశంలో హిందువులు ఎనభై శాతం ఉన్నాం. ఎంత? ఎనభై శాతం. అంటే వంద మందిలో ఎనభై మంది మన హిందువులు ఉన్నాం, అవునా? కానీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇరవై శాతం మంది ఉన్నారు, అవునా? ఒకప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం మనం ఎనభై ఆరు శాతం ఉండేవాళ్ళు. ఎంత? ఎనభై ఆరు శాతం. అప్పుడు వాళ్ళు పద్నాలుగు శాతం ఉండేవారు. యాభై సంవత్సరాల క్రితం ఎంత ఉండేవాళ్ళో తెలుసా? మనం తొంభై శాతానికి పైగా ఉండేవాళ్ళు. వాళ్ళు తొమ్మిది ఎనిమిది శాతం ఉండేవారు. ఈ లెక్కల ప్రకారం చూస్తే మరో ఇరవై సంవత్సరాల్లో మనం అరవై శాతం అయిపోతాం. ఈ దేశంలో అరవై శాతం హిందువులు అయిపోతాం, మిగతా వాళ్ళందరూ వాళ్ళు అయిపోతారు. ఇంకొక యాభై సంవత్సరాలు ఏమవుతాం? హిందువులు ఇరవై శాతం అవుతాం, వాళ్ళు ఎనభై శాతం అవుతారు. అప్పుడేమవుద్ది? పాకిస్తాన్లో ఇప్పుడు మన జనాభా ఎంత ఉండేదో తెలుసా? దేశ విభజన సమయంలో పాకిస్తాన్లో మన జనాభా ఇరవై రెండు శాతం ఉండేది. ఎంత? ఇరవై రెండు శాతం. అంటే వంద మందిలో ఇరవై రెండు మంది ఉండేవాళ్ళం. ఇప్పుడు జీరో పాయింట్ టూ అయింది. ఎంత అయింది? జీరో పాయింట్ టూ అయింది. అంటే ఈ ఇరవై శాతం మంది వెయ్యి మందికి ఇద్దరు ఉన్నారట. అంటే మిగిలిన వారందరూ ఏమైపోయారు ఒకసారి ఆలోచించండి. చనిపోయారు కాదు, చంపబడ్డారు. ఏంటది? చంపబడ్డారు, మతం మార్చబడ్డారు. మన పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు బలవంతంగా. ఆ తర్వాత వాళ్ళని చంపేశారు. మిగిలిన వాళ్ళు దేశం విడిచి తరిమి కొట్టారు. ఈ రోజు మనం పాకిస్తాన్లో జీరో పాయింట్ టూ పర్సెంట్ ఉన్నాం. అలాగే మన భారతదేశంలో కూడా తొంభై శాతం ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎనభై శాతం అయ్యాం. తర్వాత డెబ్బై, అరవై. ఇది వాళ్ళ ప్లాన్. వాళ్ళ జనాభా పెరగడమే పాపులేషన్ jihad. ఏంటి అర్థమైందా? పాపులేషన్ jihad. మన జనాభా తగ్గడమే వాళ్ళ టార్గెట్. మనల్ని ఎన్ని విధాలుగా టార్గెట్ చేయాలి, ఎన్ని విధాలుగా మనల్ని అంతమొందించాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఆ విషయం మనకు తెలియట్లేదు. మనం తాగేటువంటి కూల్ డ్రింక్స్లో, తినేటువంటి బిర్యానీలో, డ్రింక్స్లో, ఐస్ క్రీమ్లో, ప్రతి దాంట్లో కలుపుతున్నారు, అది మీకు తెలియట్లేదు. ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని తినండి. మీ ఫ్రెండ్స్కి కూడా, మీ స్కూల్లో కూడా ఇదే విషయం చెప్పండి. తర్వాత చాలా చాలా ఇబ్బంది పడతారు. అర్థమైందా? ఏదో తక్కువ దొరుకుతుందని చెప్పి తాగడమో తినడమో చేయొద్దు. అలాగే మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. ఏంటది? మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి, మన పాపులేషన్ మనం కాపాడుకోవాలి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, మన దేశం కోసం పోరాడాలి. ఇదంతా చేయాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు.
ఎంత కష్టమో నాకు తెలుసు. నా మీద మూడు సార్లు దాడులు జరిగినాయి, మూడు సార్లు దాడులు జరిగినాయి. కానీ నేను ప్రాణాలతోనే ఉన్నా. ఈ విషయం మీరు యూట్యూబ్లో చూసుకుంటే నా గురించి మీకు కనబడుతుంది. నా మీద పద్నాలుగు కేసులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? పద్నాలుగు కేసులు ఉన్నాయి. కానీ ఇవన్నీ నాకు అవగాహన లేక చేశా, ఎలా పోరాడాలో తెలియక చేశా, ఎలా ముందుకు వెళ్ళాలో నాకు ఎవరు నేర్పలేదు. కానీ ఈరోజు మీకు నేర్పడానికి గురువులు ఉన్నారు. మీరు విద్య నేర్చుకుంటే నాలాగా పద్నాలుగు కేసులు పెట్టించుకోవసరలా. ఏంటది? పద్నాలుగు కేసులు మీరు పెట్టించుకోవసరలా. నాలాగా మీకు దాడులకు గురవ్వాల్సిన అవసరం లేదు. చాలా తెలివిగా అవగాహనతో ముందుకు వెళ్ళి మనకేం నష్టం జరుగుతుందో తెలుసుకొని, మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకొని, మనం ఏం తినాలో కాపాడుకుంటూ జాగ్రత్తగా వెళ్ళగలిగితే మనం సున్నితంగా వెళ్ళొచ్చు. నేను ఒక్కనే కావచ్చు, మీరు ఎంతమంది ఉన్నారు? వంద మంది, యాభై మంది, ఇంతమంది ఉన్నారు కదా. ఒక్కొక్కరు చేసే పని ఒక్కొక్కరే చేసే పని వంద మంది పంచుకుంటే ఏమవుతుంది? చాలా సింపుల్ అయిపోతుంది. అవునా? ఒకరు చేసే పని నలుగురిని చేద్దాం, నలుగురు చేసే పని నలభై మందిని చేద్దాం. కానీ మన అంతిమ లక్ష్యం ఏంటి? మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి.